నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. కేంద్ర ప్రభుత్వంలో ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కార్మిక సంక్షేమానికి అనేక చట్టాలు వచ్చినాయి, కొత్తగా మార్పులు వచ్చినాయి, పాత చట్టాలు కొత్తగా మన సవరణ చేయబడ్డాయి. రకరకాలుగా మొత్తం మీద ఇరవై తొమ్మిది చట్టాలు కార్మిక రంగ సంక్షేమానికి ఉన్నాయి. యజమాని అట్లాగే కార్మిక సంబంధాల గురించి, జీతభత్యాల గురించి, వాళ్ళ రకరకాల అంటే అన్ని రకాలుగా అంటే కంపెనీల యాక్టు ఇవన్నీ కలిపి దానిలో labour యాక్టు ఇవన్నీ కూడా కార్మిక చట్టాల విషయానికి వస్తే ఇరవై తొమ్మిది చట్టాలను ఏకీకృతం చేసి దాన్ని సరళీకృతం చేసి ఒకదానికి ఒకటి విరుద్ధంగా ఉన్న చట్టాలను మార్చేసి మొత్తం అంతా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలకు చెల్లు చీటీ ఇచ్చి కొత్తగా నాలుగు labour code అంటే మన కార్మిక చట్టాలను కోడ్స్ తీసుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై అనే పేరు మీద గతంలో ఏవైతే అమలు మన చట్టాలు అయినాయో వాటిని అమల్లోకి తీసుకొచ్చిన సందర్భం చూస్తున్నాం. ఇవాళ రేపటి నుంచో ఎల్లుండి నుంచో అమలు అవుతాయి. ఇప్పటికే రూల్స్ ఫ్రేమ్ చేశారు, ఇంకా కొన్ని చేయాల్సి ఉన్నది. వీటిలో రకరకాల విమర్శలు వస్తున్నాయి. గతంలో ఇరవై తొమ్మిది చట్టాలు బాగుండే వాటిని నాలుగు కోడ్లు చేసి పూర్తిగా కార్మిక రంగాన్ని నిర్వీర్యం చేస్తున్నారని ఒక మాట వస్తుంది. దీనిలో ఎంతవరకు వాస్తవం అనే దానికి రెండు పక్కల ఉన్నది. ఒకటేమో కార్మిక చట్టాలు గతంలో ఇంత సంక్లిష్టంగా ఉండడం వల్ల కూడా కార్మికులకు అర్థం కావడం లేదు, కోర్టులకు అర్థం కావడం లేదు, కోర్టులు ఇచ్చే తీర్పులు పరస్పర విరుద్ధంగా ఉంటున్నాయి. ఒకరేమో కార్మిక చట్టం పట్టుకపోయి దాని మీద దాని మీద ఆర్గ్యుమెంట్ చేస్తే ఇంకో ఇంకొక మన అంటే యాజమాన్యాలు ఒకవైపు, కార్మిక వర్గం ఒకవైపు ఆర్గ్యుమెంట్ చేసుకొని మొత్తం మీద ఒకసారి కార్మిక వర్గం నష్టపోతుంది, ఒకసారి యాజమాన్యం నష్టపోతుంది. ఉభయ కుశలోపరిగా ఈ చట్టాలు ఉండాలని ఒకటి. ఇప్పుడు labour labour liberalisation, privatisation అంటే గ్లోబలైజేషన్, ఎల్పిజిలో చాలా కార్మిక మన యాజమాన్య సంబంధాలు మారినాయి. గతంలో మళ్ళీ మన మల్లాది వెంకటకృష్ణమూర్తి గారిని ఒక రచయిత, ఆయన ఒక మంచి కథ రాసిండు. చాలా చిన్న స్టోరీ అది. ఏం లేదు, ఒక అమెరికాలో ఉంటున్న ఒక కొడుకు తన తండ్రి పెద్ద పారిశ్రామికవేత్త చనిపోగానే వారసత్వంగా తప్పనిసరి ఆ కంపెనీ బాధ్యతలు తీసుకోవాల్సి వచ్చి ఇండియాకి వచ్చేస్తాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, చాలా మంచి ఆదర్శాలు గలవాడు. తండ్రి ఆస్తి తండ్రి అంత్యక్రియలు అయిపోయినాయి. తర్వాత వెంటనే ఎట్లా కష్టాల్లో ఉంది కదా కుటుంబం అని చెప్పి కార్మికులు సమ్మెలు మొదలుపెట్టారు. అన్ని కార్మిక సంఘాలు సమ్మె చేసినాయి, రకరకాల గొంతెమ్మ కోరికలు కోరుతూ సమ్మె చేస్తున్నాయి. ఈయనకు అప్పుడు అర్థం కాలే, ఎందుకంటే తండ్రి చనిపోయినప్పుడే తనకేమో మరి అనుభవం లేదు, కార్మిక రంగ సమస్యల మీద కంపెనీ నడపాలి ఎట్లా అని అందరి సలహాలు కోరదామని అందరినీ ఒక్కొక్కరిగా వేరువేరుగా ఈ కార్మిక సంఘాల వాళ్ళందరినీ పిలిపించి మీటింగ్ పెట్టిండు కంపెనీలో. వాళ్ళందరూ రకరకాల కోరికలు కోరిండ్రు. అప్పుడు ఆయన కనిపించిందండి, క్రోడీకరిస్తే ఈ కోరికలన్నీ అటు ఇటుగా కొంచెం దగ్గరగా ఉన్నాయి, ఒక నాలుగు ఐదు కోరికలను మనం కరెక్ట్గా పరిష్కరించవచ్చు అనుకున్నాడు.
ఈ ఆ నాలుగైదు సంఘాలను, కార్మిక సంఘాలను పిలిచి ఆయన ఏమన్నాడంటే, మీరు ఒక నాలుగేళ్ల అగ్రిమెంట్ రాసేయండి నాకు, నాలుగేళ్ల దాకా మళ్ళీ సమ్మె చేయమని, మీరు ఏవైతే ఉన్నాయో కామన్గా ఉన్న అన్ని కోరికలు, మీరు కార్మిక సంఘాల పెట్టిన కామన్గా ఉన్న అన్ని కోరికలు ఇవాళ తీర్చేస్తా, డబ్బు ఖర్చు అవుతుంది నాకు తెలుసు, కానీ అయినా సరే మీ కోరికలు మన్నించి మీకు మేలు చేద్దాం అనుకుంటున్నా, అన్ని కోరికలు ఒకేసారి ఇచ్చేస్తా, నాలుగు కానీ ఐదు కానీ అన్నాడట. కార్మిక సంఘాలు తెల్లముఖం వేసి వాళ్ళు ఏమన్నారంటే, వద్దు ఇప్పుడు అన్నీ ఒకసారి ఇవ్వకండి, సంఘాల నాయకులు పిలిస్తే అని అన్నీ ఒకసారి ఇవ్వకండి, మెల్లమెల్లగా మేము ఉద్యమాలు చేస్తూనే ఉంటాం, కార్మిక సంఘ సమ్మె చేస్తూనే ఉంటాం, మీరు అడిగినప్పుడల్లా ఒకటి ఇవ్వండి మాకు, మరి మా ఉనికి ఎట్లుండాలి, కార్మిక సంఘాల ఉనికి ఎట్లుండాలి, మేము ప్రజలు మా కార్మికులు ఎట్లా ఆకట్టుకోవాలి, కనుక మీరు పది అంటే పది ఇస్తా అంటే లాభం లేదు, దానివల్ల మేము నష్టపోతాం, మీరు ఎప్పుడు ఒకటి రెండు ఇస్తుండండి, తర్వాత మళ్ళీ మేము సమ్మె చేస్తుంటాం సంవత్సరానికి ఒకసారి అన్నాడట. అప్పుడు తెల్లబోయే తెల్లబోయిన వంతు మన యజమాని అంది, పాప యువకుడిది అయింది. ఇంతే సింపుల్గా ఇంతే కథ. అంటే కార్మిక సంఘాలు ఏం చేస్తాయంటే ఉద్యమాలు చేస్తూనే ఉండాలి, ఒకటి రెండు కోరికలు తీసుకుంటూ ఉండాలి, మళ్ళీ మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ ఉండి ఎజెండా ఉండాలి అని కోరుకుంటారు. సమస్యలు పరిష్కారం కావడం ఇష్టం లేదు అనే ధోరణితో ఆయన ఆయన లిబరల్ డెమోక్రాట్ కనుక రాసిండు మల్లాది వెంకటకృష్ణమూర్తి గారు. సరిగ్గా అట్లాంటి ఉద్యమాలు వచ్చి వచ్చి ఏమైంది అంటే ఎక్కిన కొమ్మని నరుక్కునే పరిస్థితి వచ్చింది. ఇవాళ యాజమాన్యాలు చాలా ఖడాఖండిగా ఉంటున్నాయి. ఉద్యోగాలు అంటే కార్మిక చట్టాలలో ఉన్న లొసుగులను వాడుకొని ఏది పూర్తిగా ఇవ్వడం లేదు. ఉదాహరణ అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వరు, రేపటి నుంచి రా అంటాడు, ఎల్లుండి చూరుకోమంటారు. చూస్తున్నాం కదా ఇవాళ గూగుల్ నుంచి పోతే అమెరికా కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీలు అని కూడా ఉద్యోగులు పెట్టుకుంటూ తెలుస్తలేదు ఎవరికి. టూ మంత్స్ నోటీస్ కూడా లేదు, కనీసం రెండు నెలల నోటీస్ లేకుండా రేపటి నుంచి ఊరుకోవాలి అంటే ఊరుకోవాల్సింది. ఇవాళ అమెజాన్, గూగుల్, మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ కూడా ఇవాళ నిరుద్యోగ యువతను ఇరవై వేలు పదిహేను వేలతో కూడా పెట్టుకొని కూడా వాళ్ళను డైలీ వైజ్ labour కన్నా అధ్వానంగా పరిగణిస్తున్నారు. మరి ఇన్ని కార్మిక చట్టాలు ఉన్నాయి కదా, మరి ఏం చేస్తున్నట్టు? ఇటుక బట్టీల దగ్గర పిల్లలు ఎట్లా ఉండాలి, పిల్లలు మన బాల కార్మికుల చట్టాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇన్ని ఉండి కూడా కార్మికులకు ఎందుకు అన్యాయం జరుగుతుందంటే ఇదే దీనివల్ల. అంటే క్రిటికల్గా ఉన్న చట్టాలు వాటి ఒకటి ఒకటి పరస్పర వ్యతిరేకంగా ఉండడం, పరస్పర విరుద్ధంగా ఉండడం, దాంతోపాటు శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు కూడా ఆలోచన చేయడం, ఇవన్నీ వస్తున్న సమస్య. దానికి ఇక్కడ జరిగింది ఏంటంటే ఇవన్నీ ఈ అడ్రస్ చేస్తూ వాళ్ళ నాలుగు కోడ్లు ఏదైతే ఉద్యోగులకు తప్పనిసరి అపాయింట్మెంట్ లెటర్ రావాలి. నేను మొత్తం చదవలేదు, నేను ఇందులో ఉన్న మంచి చెప్తున్నాను, చెడ్డ ఉంటే కార్మిక సంఘాలు చెప్తాయి, రేపటికల్లా బయటపడతారు కదా. రెండోది ఏంటంటే వాళ్ళ కనీస వేతనాల చట్టం అమలు చేయడం. మూడోది ఏంటంటే వాళ్ళని తీసేటప్పుడు నోటీస్ ఇవ్వడం. గిగ్ వర్కర్స్ అంటే వాళ్ళు యజమాని తెలియదు, కస్టమర్ తెలియదు, మధ్యలో నలిగిపోతుంటారు ఇటు పక్కన అటు పక్క. ఆదేశించేవాడు ఎవడో తెలియదు, పైనుంచి ఆర్డర్ వస్తుంది, ఆర్డర్ తీసుకొని పోవాలి. వాడు స్విగ్గీ స్విగ్గీ కావచ్చు, జొమాటో కావచ్చు, క్యాబ్ డ్రైవర్ కావచ్చు, రకరకాల అది ర్యాపిడ్ కావచ్చు, ర్యాపిడో కావచ్చు, మనం రకరకాలుగా మన క్యాబ్ కంపెనీలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఓలా కావచ్చు, ఇతరత్ర. అయితే ఇప్పుడు ఏమవుతుంది అంటే ఈ గిగ్ వర్కర్స్ని కూడా అడ్రస్ చేసే చట్టం ఒకటి వచ్చింది. అంటే సమాజం మారుతున్న కొద్దీ దానికి అవసరాల నిమిత్తం చట్టాలు మారాలి, బూజుపట్టిన చట్టాలను తీసేయాల్సింది. బాగా రిజిడ్గా ఉండి ఆనాడు కార్మిక వర్గ సంక్షేమం కోసం ప్రయత్నం చేసే ప్రభుత్వాలు కొంచెం సోషలిజం వైపుగా పోయింది కనుక వీళ్లకు అనుకూలంగా చట్టాలు ఉంటాయి కార్మికులకు. కానీ అంతే వ్యతిరేకంగా చట్టాలు కూడా ఆనాడు యాజమాన్యానికి వైపు కూడా ఉండే చట్టాలు కూడా తయారు చేసింది. అందుకని ఇరవై తొమ్మిది చట్టాలు రద్దు చేసి ఈ నాలుగు కోడ్ల ద్వారా తీసుకురావడం అనేది ఆహ్వానిస్తున్నాను నేనైతే. తర్వాత లొసుగులు బయటపడ్డ కొద్దీ మనం అందులో లోపాలు వెతుకోవచ్చు. కానీ ఇప్పుడైతే పాత బోజుపట్టిన చట్టాలను రద్దు చేస్తూ అందులో మంచిని తీసుకొని చెడ్డని విడిచిపెట్టాలి. ఎప్పుడైనా కూడా తీసుకొని కొత్త చట్టాలు చేసినామని ప్రభుత్వం అంటుంది. అది ఎంతవరకు నమ్మాలి లేదని మొత్తం చట్టాలు చదివితే కానీ నేను న్యాయవాదిగా చెప్పలేను. కానీ అవి చ చదవకముందు చెప్తున్నాను, వాళ్ళు చెప్పిన ఏవైతే మన నిబంధనలు ఉన్నాయో కొన్ని బయట పెడుతున్నారో దాన్ని బట్టి అయితే ఇది మంచిగా దారితీస్తుంది అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా కార్మిక సంఘాలు కూడా తమ సంస్థ అభివృద్ధి చెందాలని కోరుకోవాలి తప్ప తన తమ సంస్థ కునారిల్లిపోతే మొత్తం పోతే ఎక్కిన కొమ్మ నరుక్కోవడం అవుతుంది కదా. గతంలో చాలా కార్మిక యాజమాన్య సంబంధాలు బాగాలేకుండా పోవడం వల్ల లే ఆఫ్లు, లాకౌట్లు చూసినాం కదా మనం, సమ్మెలు ఇవన్నీ చూస్తున్నాం, దానివల్ల పోయింది. కానీ కార్మిక వర్గంలో ఈ మధ్య చైతన్యం వచ్చింది, ఆ కంపెనీ కాపాడుకుంటేనే మేము నిలబడతామని చైతన్యం వచ్చింది కనుక ఇప్పుడు కొంతవరకు కార్మిక యాజమాన్య సంబంధాలు గతంలో లేవు. కానీ కొన్ని కార్మిక సంఘాలు నేను చెప్పిన మల్లాది వెంకటేశ్వరమూర్తి గారు చెప్పిన కథలో ప్రవర్తిస్తుంటాయి, చేస్తున్నాయి, ఇప్పటికీ చేస్తున్నాయి. కార్మికులు మాత్రం ఎటుపోతుంది, మాకు కావాల్సింది మా పబ్బం గడుపుకోవడం కదా అని బయట నుంచి వచ్చిన రాజకీయ నాయకులు కూడా ఈ కార్మిక సంఘాలను ప్రోత్సహిస్తున్నారు. నేను కూడా కార్మిక సంఘాన్ని నాయకత్వం వహించినాను. కానీ బయట వాళ్ళు ఉండొద్దు అని కోరుకొని ఆ కంపెనీ వాళ్ళకే మన వాళ్ళ కార్మిక సంఘాలు ఉండాలని పోరాడిన వాళ్ళు కూడా బయట వాళ్ళు నేనుంటే వాళ్ళు బాగా చేయొచ్చు, కానీ నాకన్నా బాగా ఎవరు చేస్తారు, కడుపు నొచ్చినోడే మందు మింగాలి. సమస్యలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బాగా చేసుకోవాలి అనే ఒక ఉద్దేశం ఉండేది. కనుక నేను స్వచ్ఛందంగా కార్మిక సంఘ నాయకుడిగా పక్కకు తప్పుకున్నాను, వాళ్ళు చేయాల్సిన అవసరం ఉందని కోరాను. ఇప్పుడు కూడా మనకు నిజాలు పక్కన పెట్టి నిజాలు కనుక గమనిస్తే ఒకవేళ కాషాయం జెండా చేసిందా ఎర్ర జెండా చేసిందా తర్వాత సంగతి, కానీ అందులో మంచిని ఆహ్వానిద్దాం, చెడ్డనుంటే తప్పనిసరి విమర్శిద్దాం, కొత్త చట్టాలు కావలిస్తే తప్పనిసరి ఇంకొక అవసరమైతే ఇంకోటి తెచ్చుకుందాం. కానీ ఈ వచ్చిన నాలుగు ఏదైతే కోళ్ళు కార్మిక కోడ్లు ఉన్నాయో వాటిని మనం స్వాగతిస్తూనే అందులో లోపాలు పరిహరించే క్రమంలో ఏమైనా తప్పులు ఉంటే మళ్ళీ సవరించడానికి చట్టం ఎప్పుడైనా అక్కర్రాని చుట్టం కావద్దు కదా. చట్టంలో లొసుగులు ఎక్కువ ఉంటే అది ఇటుపక్క అటుపక్క పనికొస్తే కనుక మంచి చట్టం వస్తే మంచిది కనుక వచ్చిన చట్టాలు ఆహ్వానిస్తూ దీనిలో లోప లోపాలు ఉంటే సవరించుకునే ప్రయత్నం చేద్దామని విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.